To speak for all of us and Veeramallu చెప్పేది వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారా? So yes, requesting sir to please speak.
క్షమించాలి, నేను పోడియం లేకపోతే మాట్లాడలేని పరిస్థితిలోకి వచ్చేసాను. ఆ, అందరికీ పాత్రికేయ, ఆ, ముఖ్య మీడియా ఫ్రెండ్స్, పాత్రికేయ సోదరులందరికీ, each and every eminent senior journalist, for to for all of you, my heartfelt apologies for getting delayed. క్షమించాలి, కొంచెం గ- గంటన్నర రెండు గంటలు ఆలస్యమైంది. ఈరోజు ఇరవై ఆరు ఇరవై నాలుగు క్యాబినెట్ మీటింగ్ ఉండటం వల్ల ఆ, అది కొంచెం తర్వాత ఫాలో అప్ రివ్యూస్ ఉండడం వల్ల లేట్ అయింది. మనస్ఫూర్తిగా ఆ, క్షమించమని అడుగుతా ఉన్నాను నా ఆలస్యానికి. ఆ, నా జీవితంలో మొట్టమొదటిసారి ఇలా ఆ, ఏ మీటింగ్ అంటుంది? Thanks meeting, అలాగే success meet. Okay okay కొంచెం పక్క సరిపడ, కొంచెం ఆ, కొంచెం పక్క సరి, అట్లా చాలు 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 చాలు, ఏం లేదు అంటే thank you, మీరు వెళ్ళిపోండి. అంటే సక్సెస్ మీట్ ఇవన్నీ నాకు అలవాటు లేవు, ఫిలిం ప్రమోషన్స్ ఇవన్నీ. నాకు ఎలా అనిపిస్తుంది అంటే, ఈ సినిమా వచ్చినప్పుడు పొద్దున్నే మాట్లాడుతున్న క్యాబినెట్లో అంతా పంచాయతీరాజ్ శాఖ గురించి మాట్లాడుతున్నాం, ఏ ఆ పనులు ఈ పనులు ఉంటే ఒక పంచాయతీరాజ్ డిప్యూటీ సీఎంతో ఉండి పంచాయతీరాజ్ శాఖ నిర్వహిస్తూ ఉంటాను, ఆఫ్కోర్స్ ఫారెస్ట్ అండ్ ఎన్వైర్న్మెంట్తో పాటు. సో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ కేవలం నేను పంచాయతీల వరకే పరిమితం అనుకున్నాను, కానీ సినిమా పంచాయతీలు కూడా చేసి మరి రియా రిలీజ్ చేయాల్సి వస్తుంది నేను ఎప్పుడు అనుకోవాలా. అంటే అంటే నాకు ఎందుకు అనిపించింది అంటే, నా లైఫ్ టైంలో ఎప్పుడు కూడా నాకు ఏది తేలిగ్గా దొరకలా. ఒక చిన్నపాటి అచీవ్మెంట్ కావచ్చు, ఒక నేర్చుకోవడం కావచ్చు, మేబీ అందరికీ ఇదే ఉంటుందేమో నాకు తెలియదు, కానీ నాకు ఏది కూడా విస్త ఏమంటుందని వడ్డించిన విస్తరి కాదు నా జీవితం. ఇప్పుడు అన్నీ కింద పడి నలిగి పోనీ మనం డిప్యూటీ సీఎం అయ్యాం, సినిమా అలా రిలీజ్ అవ్వాలి కదా అంటే అబ్బాయి రిలీజ్ అవ్వాలి. ఎంత అంటే ఎన్ని ఇబ్బందులు పడాలి, పంచాయతీలు చేయాలి, ఇవన్నీ చేస్తే నాకు ఒకసారి అలసట వచ్చేస్తాయి, నిద్రలేదు గత వారం రోజులుగా. నా జీవితంలో అది నేను ఆల్మోస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి almost close to twenty eight to twenty nine years. ఇన్ని సంవత్సరాలు మాట్లాడిన దాంట్లో మొన్న మా మొన్న టూ డేస్ మే ఈ సినిమా గురించి మాట్లాడిన దాంట్లో కనీసం టెన్ పర్సెంట్ కూడా మాట్లాడి లాస్ట్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో.
అండ్ నాకు ఒక్కోసారి అనిపిస్తుంది అసలు సినిమా ఎవరితో మాట్లాడకూడదు, ఒంటరిగా ఉండాలనుకున్నానేమో నన్ను ఇలా పబ్లిక్ లైఫ్లోకి వచ్చాను. అసలు సక్సెస్లకి లేదా అన్నిటికీ అతీతంగా ఉండాలనుకుంటే నాకు భగవంతుడు నా చేత ఎలా చేయించాడంటే కూర్చోబెట్టి నీ సినిమా నువ్వు కూడా ప్రమోట్ చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చాను నన్ను. ఇది నాకు చాలా ముందస్తుగా చాలా ఆనందాన్ని ఇచ్చింది, ఒక బాధ్యత తీసుకోవటం. సినిమా సక్సెస్లు ఇవి ఎట్లా ఉంటాయి, రికార్డ్స్ ఇవన్నీ నాకు నిజంగా తెలియదు. నేను ఎందుకంటే అవి ఎప్పుడు తలకి ఎక్కించుకోలేదు, తలకి ఎక్కించుకోను కూడా. అది మంచి ఉన్నాయి, దాంట్లో పోయినవి ఉన్నాయి, హిట్ అయినవి ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఈ సక్సెస్ కానీ ఇవన్నీ ఇది ఏ స్థాయి ఎలాగనేది నాకు నిజంగా తెలీదు యాజ్ టైం అన్ఫోల్డ్స్. కాకపోతే ఒకటేమనిపించిందంటే ఎనీ ఫర్ ఏ వర్క్ అయినా సరే there is always a room for improvement. Definitely that will be considered, that will be taken forward henceforth. నాకు ప్రత్యేకించి క్రిష్ గారు కానీ మన ఏఎం రత్నం గారు కానీ సబ్జెక్ట్ తీసుకొచ్చినప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఇది ఎలా చేయగలను, ఎందుకంటే పీరియడ్ ఫిల్మ్ నాకు ఎప్పుడూ డౌట్, నాకు బేసిక్ అంటే ఎలా చేయగలం, ఎలా సాధించగలం అంటే they came out with good concept. కొంత గుడ్ ఆర్ట్ డైరెక్టర్ని తీసుకున్నారు, మన తరణి తోట తరణి గారిని ఇనిషియేట్ చేశారు, ఎఫెక్ట్స్ ఎలా వస్తాయి అనేది. There might be some glitches, I don't as అంటే వింటా ఉంటే నాకు అనిపించింది గ్లిచెస్ ఉండొచ్చు, maybe it will be corrected, that's not an issue. కాకపోతే ఏంటంటే మోర్ దెన్ ఎఫెక్ట్స్ వీటన్నిటికంటే కూడా ఒక emotional engagement to a story. మనం ఒక సినిమాకి వెళ్ళినప్పుడు మనకు గుర్తుండిపోయేది ఏవి ఎలా ఉన్నాయని కంటే కూడా what do we carry in our heart. మన గుండెల్లో మనం ఏం తీసుకొస్తాం, ఏ జ్ఞాపకాన్ని పట్టుకొస్తాం, ఏ ఎమోషన్ని తిరిగి ఇంటికి తీసుకొస్తాం అనుకుంటే నాకు ఒకటే ఈ సినిమాకి సినిమా నేను ఒప్పుకున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే ఇది మొఘల్కి సంబంధించింది. మన చిన్నప్పటి నుంచి స్కూల్స్లో చదువుకుంటున్నప్పుడు always we hear about how Akbar is great, how Shahjahan is by creating Taj Mahal, how what an artistic personality, what an artistic emperor, what an aesthetic sensibilities ఉన్న emperor. When it comes to Aurangzeb, what a pious uh, religious man. He never used to take anything from the uh, from his own kingdom. Always he used to earn his own bread by stitching uh, topis and also something like making some dharmic grants. ఎప్పుడు మాట్లాడారు కానీ but the darker side exclude మన చిన్న లైన్ ఉంటుంది. ఎప్పుడో నేను చిన్నప్పుడు స్కూల్లో మన సోషల్ టెక్స్ట్ బుక్లు చదువుకున్నప్పుడు జిజియా గురించి ఒక చిన్న simple line used to be there, that's it. He levied jizya on Hindus అని. ఈ సినిమా చేస్తున్నప్పుడు నాకు అది గుర్తొచ్చింది. ఒరిజినల్గా ఈ ఈ కథ చేసేటప్పుడు సింపుల్ లైక్ ఎనీ ఇమిగ్రేషన్, మన ఎయిర్పోర్ట్కి వెళ్తే ఇమిగ్రేషన్ ఎలా ఉంటుందో అలాగే కైండ్ ఆఫ్ ఇమిగ్రేషన్ అది హిందూగా ఉంటాం ముస్లింగా ఉంటాం అంటే లేదా I will be Hindu like బొట్టు పెట్టుకుని ట్యాక్స్ పే చేసి వెళ్ళిపోతారు అంతే. That's a sequence. So once the producer and Krish garu have decided and Jyothi Krishna garu have decided it should be two parts. అంటే length four and half hours వచ్చేసింది కాబట్టి మనం ఫస్ట్ మన దీన్ని రెండు రెండున్నర గంటలకు చేయాలనుకున్నప్పుడు అప్పుడు ఇంటర్వెల్ పాయింట్ ఎక్కడ పెట్టాలంటే ఈ ఈ ఆ, ఇది ఏమంటుందండి, చౌకీటానా, ఈ చౌకీటానా దగ్గర ఆగిపోయింది. సో అక్కడి నుంచి దాన్ని నాకు చేస్తున్నప్పుడు నాకేమనిపించిందంటే, we cannot undo history. హిస్టరీని undo చేయలేం, కానీ can we address the past mistakes of the history? There's no, we're not questioning about the Akbar's greatness. We're not questioning the Shah Jahan's uh, aesthetic uh, values. We're not uh, questioning the Aurangzeb's commitment to his religion. There's nothing wrong in it. But we should also parallelly talk about his tyranny, his tyrannical attitude, his approach towards Hindus in those times. అంటే కాన్స్టెంట్గా మనం ఎప్పుడు కూడా అక్బర్ the great అని వింటాం, కానీ కృష్ణదేవరాయ the great అని వినం, రాణి రుద్రమదేవి the great అని వినం. I don't know why conveniently our historians con conveniently they made it in such way, only it confine to only Mughal emperors. తిప్పి కొడితే Mughals rule only for two hundred plus years, whereas Chalukyas, whereas Pallavas, ఇక మన ఇన్ కాకతీయాస్, విజయనగర సామ్రాజ్యం హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్. కానీ ఎందుకు అది వారి హిస్టరీ, మన హిస్టరీ రాసిన వాళ్ళు మన రాజ్య మన రాజుల పైన చిన్న చూపు చూసారని చెప్ప చెప్పొచ్చు. They belittle rest of the dynasties when compared to Mughals. ఇది ఎక్కడో ఏమో back in my back in my mind it used to be there. So when you could convey the greatness of an Akbar, when you say the how commit, uh, committed uh, the, the, I mean, religious man uh, Aurangzeb is, was. So why can't we talk about Jizya? It's always interesting. అంటే నువ్వు being a Hindu, being a Hindu land, ఇది నేను హిందూగా ఉన్నాను, నువ్వు జిజియా నువ్వు నువ్వు పన్ను పే చేయాలన్న కాన్సెప్ట్ని ఎవరు దాన్ని ముట్టుకోలేదు, భయపడ్డారేమో, లేదా సెన్సి సెన్సిటివ్గా ఫీల్ అయ్యారేమో. బట్ నాది ఎప్పుడు కూడా టైట్ రోప్ వాక్. సో నాకు అనిపించింది దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దామంటే ఆ, చాలా సందర్భాల్లో కూడా ఏమైనా సమస్యలు వస్తాయా మనకి? ఎందుకంటే ఇప్పుడు ఔరంగజేబ్ చేసి వెళ్ళిపోయినా కానీ ఇంకా మన వాళ్ళందరూ ఇంకా సెన్సిటివ్గా ఉంటారు ఏంటో మరి. ఔరంగజేబ్ చచ్చిపోయి చాలా రోజులైంది, శతాబ్దాలు అయిపోయింది, కానీ ఔరంగజేబ్ గురించి మాట్లాడగానే ప్రతి ఒక్కరు సెన్సిటివ్గా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇది నాకేమనిపించింది, let me explore the darker side of Aurangzeb, especially when it comes to jizya. రాజ్యాలను కొల్లగొట్టింది ఉంది, రాజుల్ని చంపింది ఉంది, కానీ బట్ ఒక కా సగటు మనిషి, ఒక common man in the Mughal period during Aurangzeb, he has to pay jizya. So why can't we explore this as మనకి స్క్రిప్ట్లో స్కోప్ ఉంది కదా, that's how we expand. ఆ ఎక్స్పాండ్ చేస్తున్నప్పుడు నాకేమనిపించిందంటే, ముక్కు ఎప్పుడు రెవల్యూషనరీస్ are rebellion ఎలా ఉంటుందంటే స్పాంటేనియస్గా ఉంటాయి, వెరీ స్పాంటేనియస్గా స్పార్క్ అవుతాయి. సో ఫర్ మీ నాకు ఈ ఆల్ these years నా పొలిటికల్ జర్నీ కూడా ఈ అంటే రెండు నాకు ఇన్ఫ్లుయెన్స్ చేసినాయి. ఎయిటీన్ మినిట్స్ ప్రీ క్లైమాక్స్ ఆ పార్ట్ అంతా. One is mainly my background in the martial arts and my technical understanding of cinema, technical aspects of cinema. The third is my experience in handling the emotions of people and fighting against the tyranny in, uh, in Andhra Pradesh. So maybe all this rolled into one. That's why the climax had uh, been appreciated quite well. అందరూ నచ్చి అదొకటి రిపీటెడ్ అది నాకు చెప్తున్నప్పుడు నాకు నిజంగా ఎందుకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే ఒకసారి ఇది ఔరంగజేబ్ చేసిన దాన్ని హిస్టరీలో ఎంతసేపు వైట్ వాష్ చేశారు. మొఘల్ చేసిన దారుణాలందరినీ, ఔరంగజేబ్ చేసిన దారుణాలందరినీ అసలు మనకు తెలియదు. సమ్టైమ్స్ వాళ్ళ గ్లోరీతో పాటు వాళ్ళ చెత్త కూడా చెప్పాల్సిన అవసరం, వాళ్ళ దుర్మార్గం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. That's what the climax had revealed, the climax had worked towards it. అది ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి దాన్ని కంప్లీట్గా చేయగలిగాం. అదొకటి మెయిన్. నాకు ఈ సినిమా ఇన్ని ప్రాసెస్లో నేను ఎప్పుడు సినిమా గురించి పోస్ట్ నేను ఎప్పుడు టెక్నికల్గా నేను actually I'm quite reluctant hero, keep on saying this word.